అధికారం కట్టబెట్టిన ప్రజలను సీఎం రేవంత్ రెడ్డి ఇబ్బందులకు గురిచేస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు జంగిటి శ్రీనివాస్ ఆరోపించారు. ప్రజలకు అనుగుణంగా పరిపాలన అందించాలన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినట్లు చెప్పారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మీడియాతో ఆయన మాట్లాడారు.
రాష్ట్రంలో మరి ఆనాడు తెలంగాణ ప్రజలు ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించిన వాళ్ళను కూడా మరి అధికారంలో కూర్చోబెట్టారు. మరి తెలంగాణ వద్దు అని చెప్పి మరి కరాఖండిగా తుపాకులతో బెదిరించినటువంటి వ్యక్తిని కూడా ఇవాళ ముఖ్యమంత్రిగా చేస్తే మరి నిజంగా కూడా అతని గురించి తెలిసి మనం ఇవాళ ఓటు వేస్తే ఇవాళ ఎక్కడికక్కడ గూండాయిజం చేస్తూ ఉన్నాడు. మరి ఏదైతే మణుగూరులో, ఖమ్మం జిల్లా మణుగూరులో మరి కాంగ్రెసు కార్యకర్తలకు ఉన్నటువంటి నాయకులు బీఆర్ఎస్ కార్యాలయం పైన పడి మరి దుండగుల వలె ఫర్నిచర్ కానీ అక్కడ ఉన్నటువంటి బ్యానర్లను కానీ మరి బీఆర్ఎస్ కార్యాలయాన్ని అస్తవ్యస్తం చేస్తూ అక్కడ గూండాయిజానికి దిగడము ఇది రాష్ట్రానికి ఇది మంచిది కాదు. రేవంత్ రెడ్డి గూండాయిజాన్ని మానుకుంటే బాగుంటది. నువ్వు ముఖ్యమంత్రి హోదాలో మీరు ప్రభుత్వంలో ఉండి మరి ఇలాంటి కవ్వింపు చర్యలు చేస్తూ అధికారాన్ని దుర్వినియోగపరచకుండా నిజంగా మంచి ప్రజాపాలన చేయాలి. లేకుంటే నీకు మరి ఆదిలోనే నీకు చిత్కారం తప్పని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ని హెచ్చరిస్తా ఉన్నాం.